హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? ఇక మేమైతే సూపర్ ఉన్నాం. మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ మంచిగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు.
సారీ దోస్తులు, ఇక నిన్న వీడియో కొంచెం లెంత్ తక్కువ పెట్టిన, మళ్ళా అట్లనే కొంచెం ఇక బ్యాక్ పెయిన్ ఉంది కదా అని చెప్పిన కదా దోస్తులు. ఇక కొంచెం ఈ మధ్యలో బ్యాక్ పెయిన్ ఎక్కువ అవుతుంది. ఈ మధ్య కొంచెం వీడియోస్ కూడా కొంచెం లెంత్ తక్కువ ఉంటాయి, జర అర్థం చేసుకోండి దోస్తులు, ఓకేనా? కానీ కంటెంట్ మాత్రం మీరు అనుకున్నట్టే ఉంటుంది, ఓకేనా? మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మాకైతే మస్తు సంతోషంగా ఉంది. ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా పోర్రి, నా సిచ్యువేషన్ అర్థం చేసుకొని, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నీ ముందుకు మంచిగా ఈ స్టోరీని ఇంకా ఇంట్రెస్టింగ్గా చేయబోతున్నాం, ఓకేనా? ఇక మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, ఇవి ఓన్లీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే దోస్తులు.
ఇక మన ఛానల్ గిట్ట ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి దోస్తులు. ఇంటారా? మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్, ఇంకా ఫిఫ్టీన్ థౌసండ్లోనే ఉన్నాం, ఓకేనా దోస్తులు? జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. ఇక లేట్ ఎందుకు దోస్తులు, ఈ రోజు వీడియోలో ఏం జరగబోతుందో చూద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఆగో అత్తమ్మకి ఏమైంది? ఎన్నర్లేంది పొద్దు పొద్దున వండుకున్నది, ఏమైంది? ఎందుకో ముఖం అంతా ఎందుకో డల్లుగా పెట్టుకున్నది? అత్తమ్మ ఏమైంది అత్తమ్మ? ఎన్నర్లేంది ఇప్పుడు వండుకున్నారు, ఏమైంది?
ఏం చెయ్యన్నే, సాధన అయితే లేదు. ఇక నిన్న అటు పోయి అత్తిని అంత అలసిపోయినట్టున్నది, అంతా పానమంతా సవసవ అంటుంది, అంత జ్వరం వచ్చినట్టు అనిపిస్తుంది సప్న.
అయ్యో అత్తమ్మ, పెయ్యి ఘోరంగా వేడున్నది, ఇంత వేడున్నది, గిట్లుంటే ఎట్లా? అయితే జ్వరం ఎక్కువ ఏమన్నా అయితే ఎట్లా చెప్పుర్రి? జ్వరం వచ్చింది మరి చెప్పనన్నా చెప్తలేరు. ఈయననేమో ఆఫీస్కేండు. ఆగుర్రి మరి నేను ఇంత టాబ్లెట్ తీసుకొచ్చి చాయ్ పోసిత్త, కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది.
ఏ అద్దే సప్న, నీకెందుకే శ్రమ, అద్దు అద్దు పో, సప్పుడే కారు రెస్ట్ తీసుకపో. శ్వేతను గిట్ట ఉంటే పెట్టుమనే, ఇంత గోళీ తీసుకొచ్చి ఇమ్మను, షాయి గిట్ట పెట్టిమను, నీకెందుకే శ్రమ, అద్దు పో.
అయ్యో అత్తమ్మ, ఇప్పుడు అదేమన్నా పెద్ద పని చెప్పు? ఇంత గోలు తీసుకొచ్చి నీకు చాయ్ పెట్టి తీసుకొస్తా ఆగురత్తమ్మ. శ్వేత ఎందుకు నన్ను ఇట్లాంటి పరిస్థితులలో ఒక బిడ్డ లెక్క చూసుకుంటారు? ఇప్పుడు మీకు గిట్ల జ్వరం వచ్చి వంటే నేను చూసుకోలేనా అత్తమ్మ? నా చేతులతోటి నేనే మిమ్మల్ని అరుచుకుంటా. మీరు గట్ల అనకుర్రి, ఇంకో మాట మాట్లాడకుర్రి. ఆగుర్రి, నేను గోలు తీసుకొచ్చి చాయ్ పెట్టుకొత్తా.
ఎందుకే నిన్ను ఇబ్బంది పెట్టుకునుడు నాకు ఇష్టం లేదే, అసలే కడుపుతోటి ఉన్నావు, డాక్టరు రెస్ట్ తీసుకోమన్నాడు, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకు తీయే, కొంచెం పండుకుంటే అదే తక్కువైతుంది.
అయ్యో ఏందత్తమ్మ గట్ల అంటారు? నేను పెట్టుడు ఇష్టం లేదా ఏంది? గంత పెయ్యి కాలుతాంది, కనీసం మరి సప్న గిట్లుందే అని ఒక్క మాటన్నా నాకు చెప్తలేవు. అంత పరాయిదన్న అయిపోయినా అత్తమ్మ నేను నీకు? ఆ ఒక్క మాట నాకు జ్వరం వచ్చినట్టుందే, మరి ఇంత గోలన్న ఏదైనా చాయ్ పెట్టుకురావే అని అనొచ్చు కదా అత్తమ్మ. ఆ మేము మీకు అడిగే హక్కు ఉంది అత్తమ్మ. నేను ఎందుకంటే మీ కోడల్ని మీరు నన్ను ఒక బిడ్డ లెక్క చూసుకున్నప్పుడు నేను ఒక అమ్మ లెక్క చూసుకోలేనా ఎప్పుర్రి?
అయ్యో గట్ల కాదే పిచ్చిదాన, నేను ఎందుకు అట్లా అనుకుంటా చెప్పు. నువ్వు నా కోడలు కాదే, నా బిడ్డ లెక్క నిన్ను ఎంతో మంచిగా అరుచుకుంటాన్నా. నేను గట్ల ఎప్పుడన్నా అనుకున్నానే చెప్పు. సరే తి, ఇంత గోలెన్ను చాయ్ పెట్టుకురాపో మరి.
ఆ ఇది మా అత్తమ్మ అంటే. సరే అత్తమ్మ అట్లా కూసోర్రి, నేను పోయి పెట్టుకొని వస్తా.
సరేనే.
అయ్యో పాపం అత్తమ్మకు ఇన్ని రోజులల్లా ఎప్పుడు జ్వరం రాలేదు. ఏమైంది అసలు అత్తమ్మకు గిట్ల జ్వరం వచ్చింది? అలసిపోయినట్టున్నది. ఆ టాటా ఏసీలో పోయేసరికి అత్తమ్మకు వడది కావచ్చు మరి.
స్వప్న నిజంగా ఎంత మంచిది. నేను వండుకొని ఉంటే ఎన్నట్లేంది అత్తమ్మ వండుకున్న ఉన్నది అనుకొని దగ్గరకు వచ్చి చేయి పెట్టి చూసే ఓ బిడ్డ లెక్క. బిడ్డ అయినా కూడా ఇట్లా చూడకపోవు కావచ్చు. నిజంగా స్వప్న లాంటి కోడలు దొరుకుడు నా అదృష్టమే. నేను కూడా ఒకప్పుడు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నా. అయినా నేను ఎప్పుడైనా వాళ్ళ మంచిగా చెప్పినా కానీ అది ఫీల్ అయింది. అయితమైతే ఇప్పటికైనా నా కోడలు నన్ను అర్థం చేసుకొని ఉంటాంది.
ఆగో ఫోన్ వస్తుంది కదా. హలో, ఆ అమ్మా చెప్పే, ఏం చేస్తానవే? ఆ ఏం చేస్తానో బిడ్డ, పానం గిట్ట మంచిగా ఉంటుందా? నేను ఫోన్ చేద్దామంటేనేమో నా అంత బ్యాలెన్స్ అయిపోయినాయి. మరి నువ్వన్నా ఒక మాట అన్నా అమ్మ ఏం చేస్తానవని ఫోన్ చేస్తలేవు, ఏమైంది బిడ్డ? ఏడనే అమ్మ కొంచెం బిజీ బిజీ ఉండే. ఇక రమ్యొల్ల అబ్బాయి వాళ్ళ ఇంటికి నిన్న అత్తమ్మ వాళ్ళు వేర్రు. ఇక నిన్న ఎవరు లేకుండే కదా, ఇక కొంచెం ఈయన మా ఆయన తొందర వచ్చింది, ఆయనతోటే ఉన్నా. ఇక మొన్ననేమో ఆ పిల్లగానోళ్ళు రమ్యొళ్ళ ఇంటికి వచ్చిర్రు. ఇక అప్పుడు రమ్యను రెడీ చేయడానికని అటు పోయినా. ఈ రోజు ఇక ఏదో ఒక పని ఉంటుంది. అవునా బిడ్డ, ఇక నిన్న వేళ్ళ అయితే ఇక నాకు కూడా చెప్పింది కానీ ఇక మీ అత్త అత్తదని ఇక నేను దేనికి పోలేదు. మొన్నట్ల కూడా చెప్పింది కానీ ఇక నేను పోలేదు ఇక. ఆ మా అత్తమ్మ అత్తే నిన్నేమంటాందే, నీ పాటికి నువ్వే ఉంటావు, నువ్వు మా అత్తమ్మతో ఎట్లా మాట్లాడినే మాట్లాడవు, మా అత్తమ్మ అత్తేంది రాకుంటేందే, పోతే అయిపోవు కదా చెప్పినప్పుడు. ఏమో బిడ్డ ఇక ఓ బుద్ధి కాలేదు పోలేదు. అయితమైతే ఇప్పుడు మూడు పడ్డాయి కదా బిడ్డ నీకు. ఆ అవునే అమ్మా, మొన్నట్లనే మూడు నెలలు పడ్డాయి. ఈ వచ్చే నెల అత్తే కథ నాలుగు నెలలు పడతాయి. అబ్బో చూస్తా అంటేనే రోజులు అట్టనే గడిచిపోతున్నాయి. వాంతింగ్స్ అయితేనే బిడ్డ, వాంతికి రాకుండా డాక్టర్ ఏమన్నా గోళీలు ఇచ్చిండా మరి? ఇప్పుడు అంత అయితలేవే అమ్మా, ఇక వాంతింగ్ గోళీ వేసుకుంటాను కదనే, ఇక అది వేస్తేనేమో అత్తలేదు, అది వేయకుంటేనేమో అంత నీళ్ళు ఉడతాన్నాయి, అంత కక్కసినట్టు అవుతుంది, ఇక వేసుకుంటాననే. అవునా, అయితమైతే అవ్వా. అయితే నేను ఎందుకు ఫోన్ చేసిన అంటే సంక్రాంతికి అప్పాలు చేసిన బిడ్డ, ఇక నీకు ఇద్దామని అనుకుంటాన్నా. ఒకసారి బయటికి వస్తే ఇత్తరా, ఒకసారి వత్తవా?
ఆగో చెయ్య అన్నావు కదా నే అమ్మ, సాతనైతే లేదు ఒకదాన్ని ఎట్లా వేయాలని అంటివి, చేసినావా? అయితే ఏమేం చేసినావు? ఇక డాడీ హెల్ప్ చేసిండవ్వా, డాడీ ఒక రెండు రోజులు ఇంట్లోనే ఉన్నాడు. ఇక డాడీ హెల్ప్ చేస్తా అంటే వేసిన. ఇక కరియలు, లడ్డూలు, అరిసెలు, సకినాలు, కారపూసలు, గారెలు వేసిన. ఇక డాడీ కొన్ని కొన్ని వేయమన్నాడు, అందుకే అన్ని కొన్ని కొన్ని వేసిన. ఇక మా ఇద్దరికి అవి ఏడొడతాయి. ఈయనకు టిఫిన్ లేనిది మనసున పట్టది, పొద్దు పొద్దున అప్పాలు తినా అంటాడు. ఇక అందుకే ఇక నీకు కొన్ని పంపిద్దామని డబ్బాలా పెట్టుంచిన. అత్తవా బిడ్డ ఒకసారి? అయ్యో అమ్మ, గన్నిగానం చేసిరా అని మీరిద్దరే కలిసి? ఎందుకే గన్నిగానం చేసినావు? ఏడ పని లేదు, మేమందం సకినాలను గారెలు వేసుకుంటే అయిపోరు కదా, ఎందుకు అవన్నీ వేసినావు? మా అత్తమ్మ కూడా కొన్ని వేసిందే, లడ్డూలు మా వేసింది, లడ్డూలు ఎందుకు వేసినావు? అయ్యో చెయ్యొద్దానే, మీ అత్తమ్మ ఎత్తే అంటే నేను చెయ్యొద్దానే, నేను పరాయిదన్నానే నీకు గట్ల అంటాను. దాదా బయటికి రా, నేను ఆ డబ్బా తీసుకొని అత్త. ఆ సరేనే అమ్మ, నువ్వైతే వెళ్ళే, నేను అత్త ఒక రెండు నిమిషాలు. ఆ సరే బిడ్డ, ఉంటాను. <laughs> మంచి అమ్మ అన్ని వేసిందట అప్పాలు. అబ్బో నాకు తెలిసి ఇవన్నీ నా కోసమే వేసింది. తొందర సాయ పట్టుకొని పోయి టాబ్లెట్లను అత్తమ్మకు ఇచ్చి బయటికి పోతా, అమ్మ రమ్మన్నది కదా. అత్తమ్మ ఇగో అత్తమ్మ, ఈ గోలేసుకొని ఇగో షాయి తాగి కొసేపు వండుకోర్రి, రెస్ట్ తీసుకోర్రి కొసేపు.
ఆ సరే తీయే.
ఇప్పుడు ఏమైందని అత్తమ్మ గట్ల ఎందుకు డల్లుగా ఉంటారు? ఎప్పుడు మీరు గట్లుంటే ఏం మంచిగా లేరు, యాక్టివ్గా మంచిగా హుషారుగా నవ్వుకుంటుంటేనే మంచిగా ఉంటారు. ఏం గట్టి అత్తమ్మ, జ్వరము తగ్గుతుంది, ఒకవేళ తగ్గకుంటే నేనే డాక్టర్ ఫోన్ చేసి ఇంటికి రమ్మంటది. నువ్వు గట్లా ఎందుకు బాధపడతావు? ఏడవకు, నువ్వు మంచిగా ఉండి హుషారుగా ఉంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది అత్తమ్మ.
ఇక సాతనైతలేదే, ఇక ముసలిదాన్ని అయితలేనానే. ఇక కొంచెం నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, అన్ని రోగాలు వచ్చి పాడయ్యే. నాకు ఇన్ని రోజుల పొంట ఒక్కసారన్నా జ్వరం రాలేదు, ఇప్పుడు వచ్చింది అని అట్లా అనిపిస్తుంది. సరే తీయే, గోలేసుకొని ఇంత చాయ్ తాగి కొద్దిసేపు వంట.
ఆ సరే అత్తమ్మ, తాయి కొసేపు వండుకోర్రి, నేను కొసేపు అయినాక మిమ్మల్ని లేపి అన్నము తీసుకొని అత్త, సరేనా? అయ్యో మా అమ్మ ఫోన్ చేసింది అత్తమ్మ, అప్పాలు వేసిందట, బయటికి రమ్మంటుంది, డబ్బలు పెట్టిత్తా అని అంటది. ఇక అందుకే ఒకసారి నేను ఒకసారి బయటికి పోయత్తా.
అయ్యో ఎందుకు వేసిందే మీ అమ్మ? నేను ఏ ఎత్తిని మళ్ళీ ఎందుకు వేసింది?
ఇక వాళ్ళైనా తినడానికి వేసుకుంటారు కదా అత్తమ్మ, ఇక కొన్ని నాకు పంపిస్తానన్నది. పంపిస్తా అన్నప్పుడు అద్దంటే మళ్ళా ఫీల్ అవుతుంది, అందుకే తీసుకొని వత్తా అత్తమ్మ.
ఆ సరే తీయే, పో మరి.
ఓ నీ అవ్వో, మా అమ్మేంది గంత పెద్ద డబ్బాలు పెట్టిందా ఏంది? పెద్ద డబ్బా పట్టుకొని వస్తుంది కదా. ఓ అమ్మ ఏంది అది గంత పెద్ద డబ్బాలు పట్టుకొని వచ్చినావు? గన్నిగనము ఎందుకే? నేను ఒక్కదాన్నే కదనే తినేది, గిన్నె లడ్డూలు నాలుగైదు అరిసెలు పెట్టిస్తే అయిపో కదా. ఓ నీ అక్కో పెద్ద డబ్బాలో పెట్టుకొని వచ్చినవేందే? అద్దు గవన్న అద్దు, ఇప్పుడు నేను ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినద్దు కాదే. అయ్యో తినే కాడికే తిను బిడ్డ, ఇక మీనే అల్లుడికి ఇయ్యి. ఆ తినడు అల్లుడు, తింటాడు కదా. నువ్వు తినే కాడికి తిను, మిగతాయి అల్లుడికి తింటాడు కదా.
కాదే గవన్నీ ఎందుకే, మా అత్తమ్మ ఏయని చేసే చేయలేదంటే ఇట్ట ఏమో అనుకోవచ్చు, గవన్నీ ఎందుకు అని. ఏ తీసుకో బిడ్డయ్య, నేను ప్రేమతోటి అన్ని పెట్టిస్తే గట్లంటవేంది, తీసుకో నువ్వు తినే కాడికైతే తిను, మిగిలిన అల్లుడికి ఇయ్యి, మీ ఇంట్లో ఇయ్యి, తినరా తింటారు కదా. సరే తీయే, నీకు ప్రేమ నా మీద ఎంత ప్రేమ ఉందో ఆ డబ్బా కూడా అంత పెద్దగా ఉందే, అందుకే అట్లా అంటున్నా. సరే తీ తీసుకుంటా తీ. ఏం చేస్తున్నావే, తిన్నావా మరి? ఏడ బిడ్డ ఇంకా తినలేదు. ఏం చేస్తున్నావు మరి, అట్టిగానే ఉన్నావా? ఆ అట్టిగానే అంటే అట్టిగానే లేనే, అయితే ఇక మా అత్తమ్మకు కొంచెం జ్వరం వచ్చింది, అయితే ఇక ఇప్పుడే చాయ్ పెట్టించి ఒక గోలిచ్చిన వేసుకొని వండుకుంటా అన్నది. ఆగో గట్లెట్ల జ్వరం వచ్చింది, నిన్ననే వాళ్ళ ఇంటికి పోయిందేమో, ఆ ఇప్పటికిప్పుడు జ్వరం వచ్చిందా? అలా మేనకోడలు లేదా, చాయ్ పెట్టించి గోలు ఇయ్యడానికి ఆమెకు బరువైతుందా? నువ్వెందుకు ఎత్తన్నావు బిడ్డ పనులు? ఏ జ్వరాలేమన్నా చెప్పత్తే ఆనే, అయినా నేనేమన్నా పెద్ద పని ఆనే, ఓ చాయ్ పెట్టించి ఇంత గోలేసినా గంతే కదనే. ఏమో బిడ్డ మరి జ్వరం వచ్చిందో లేకుంటే నటన ఎత్తాందో నీతోటి పనులు చేపించుకోవాలని. అన్నీ చూసుకో, జాగ్రత్తగా ఉండు, ఆ జర కనిపెట్టుకుంటుండు, ఈ నాటకాలు ఆడినా ఆడతారు. చీ అమ్మ ఎందుకే గిట్ల ఎత్తాను నువ్వు, ఇక మారవానే? ఆ ఎందుకు ఊకే మా అత్తమ్మ మీద గట్ల ఎత్తన్నావు? ఆమెకు జ్వరం వచ్చింది నిజంగానే, నేను చెయ్యి పెట్టి చూసిన పెయ్యి బగబగ కాలినా కూడా కనీసం జ్వరం వచ్చింది నాకు గోళీ ఇయ్య అని కూడా చెప్పుకుంటలేదు ఆమె. గంత మంచి మనసే అమ్మ, నీకెందుకు అర్థం కాదు? ఎప్పటికామని ఏదో ఒకటి ఏదో ఒకటి అన్నది నీకు నోరు మంచి అనిపించదానే? ఆ నేనేదో ఇక నీకు అన్ని చెప్తా అంటే గిట్ల చెప్తాను, నేను మా అత్తమ్మ జోలి నీ దగ్గర తీయనే తీయనే ఇక. అబ్బో ఏంది బిడ్డో, మీ అత్తమ్మ అనేసరికి నువ్వు నా మీదకి వెళ్ళెత్తాన్నావు, బొడ్డి మందు పెట్టింది కదా నీకు. అయ్యో ఇప్పుడు నేనేమన్నానే, మళ్ళా కథ మొదటికి వచ్చినవా, మందు పెట్టిందా మందు పెట్టిందా గట్ల పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకే అమ్మ, నీకు దండం పెడతానే. ఇక నేను పోయేది, నేను పోయి ఉండేది వాళ్ళ ఇంట్లో నేనే అమ్మ, నువ్వు గట్ల అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు. సరే ఆమె ఒకవేళ అట్లనే చేస్తే నాకు తెలుస్తుంది కదనే, అట్లా వేయండి నువ్వు గట్ల అట్టి అంటే నాకు ఎవరికైనా ఏ మనిషికైనా మంచిగా అనిపించదే అమ్మ, ప్లీజ్. ఆమె నన్ను ఒక బిడ్డ లెక్క చూసుకుంటాందే, కావాలంటే ఒక రెండు రోజులు మా ఇంట్లో ఉండి కూడా ఆమె నన్ను ఎట్లా చూసుకుంటుందో నీకు అర్థమవుతుంది. ఏమో అవ్వా ఇక నువ్వు కేమి అత్తాననేసరికి నా మీదకి ఎందుకు కోపానికి వస్తాన్నావు, నాకు ఎటు అర్థమైతలేదు. అయినా నేను మీ ఇంట్లో ఎందుకు వచ్చుంటా, ఇక డాడీ నన్ను చంపి బొంద పెడతాడు. ఏమో అవ్వా ఇక మీరు మీరు ఎట్లా ఉండుర్రి, ఇక నీకు ఎట్లాంటి జాగ్రత్తలు చెప్పా, నాదే తప్పు గాని. చెప్పకే అమ్మ చెప్పకు, ఇక నేను కూడా మా అత్తమ్మ గురించి నీ దగ్గర తీయ్యా, ఇక నువ్వు మారతావు అనుకుంటే అస్సలకే మారతలేవు. సరే తీ సరే తీ, ఇక ఆమె గురించి మన దగ్గర లొల్లెందుకు. ఇయ్యవో డబ్బా తీసుకొని ఒకటి రెండు అరిసెలు తినియుడు, టేస్ట్ మంచిగా ఉన్నాయి, మంచిగా వచ్చినాయి ఈసారి, తిని ఇవుడు పో.
ఆ సరే తీ అమ్మా. సరే బిడ్డ పో మరిగా. ఆ సరేనమ్మా. అమ్మ నిజంగా మారుతుంది అనుకుంటే అసలుకే మారతలేదు, మళ్ళా కథ మొదటికే వత్తాంది. ఛీ, నేను అమ్మ మనసు ఎట్లా మారవాలి? ఈ అయినా మా అత్తమ్మ గురించి అమ్మ దగ్గర తీసేసరికి అమ్మ కోపం వత్తాంది, నటిత్తాందో ఏం చేత్తాందో గమనించుకుంటుండానంటాంది. ఈ అవ్వ అమ్మెందుకు అర్థం చేసుకుంటలేదో ఏమో నాకైతే ఎటు అర్థమైతలేదు. ఈ మొద్దుబొడ్డి తల్లి కూతుర్ని విడదీయాలని చూస్తాందా ఏంది? ఆ ఇది మరి మొత్తం గింతంత మాట కూడా అని ఇత్తలేదు వాళ్ళ అత్తను, మొత్తం మందు పెట్టి మలుపుకున్నదా ఏంది? అబ్బో నా బిడ్డను నాకు కాకుండా ఎత్తదా ఏంది? నాకైతే భయం అయిపోయి వాడైతాంది. నాకున్నదే ఒక్కగానొక్క బిడ్డ అంటే దాన్ని కూడా దాని దిక్కు మలుపుకునే, ఇక నేను ఏం చెయ్యాలి? ఏమోతి అట్లా చేస్తే దానికి పాపం కొట్టి సత్తది. ఆ ఓ తల్లి కూతురుని విడదీయాలని చూస్తే దానికి దాని కొడుకు కూడా దానికి దూరం అవుతాడు. అట్లాంటి పాపం దాక్తది అది గిట్ట అట్ట చేస్తే.
వస్తాడు నారాజు ఈరోజు, రానే వస్తాడు నెలరాజు ఈరోజు, కార్తీక పున్నమి వేళలోన కలికి వస్తాడు నెలవంక పైన, వస్తాడు నారాజు ఈరోజు, రానే వస్తాడు నెలరాజు ఈరోజు. <laughs> నాకు ఈ మ్యాచ్ ఫిక్స్ అయిన కాడ నుంచి నా లోపట ఏదో తెలియని ఫీలింగ్, ఏదో కొత్తదనం అనిపిస్తుంది. నిజంగా నా మనసు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. Thank you దేవుడా, నాకు కరెక్ట్ సెట్ అయ్యే అబ్బాయిని, నన్ను అర్థం చేసుకునే అబ్బాయిని నా కోసం పంపించినావు. అబ్బో నిన్ననైతే ఘోరం చేసిండు పిల్లగాడు, డైరెక్ట్ ముద్దే పెట్టిండు. <laughs> నిజంగా అట్లా ముద్దు పెట్టినప్పుడు నా బాడీ లోపల వైబ్రేషన్స్ వచ్చినాయి. కానీ అమ్మో గట్ల ముద్దు పెడతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అని చూడ్డానికి అమాయకుని లెక్క ఉన్నాడు కానీ అబ్బో మోటు సరసం బాగున్నది ఆయనకు. ఆగో ఈరోజు ఇరవై ఒక్క తారీఖు, రేపు ఇరవై రెండు కదా, అంటే రేపేనా నా బర్త్డే? ఈ అవ్వ ఈ హడావిడిలో పడి నా బర్త్డేనే మర్చిపోయినా నేను. ఈ విషయం రాజుకు చెప్పాలి, రాజుకు తెలియదు కదా. చెప్తే ఏమంటాడో ఒకసారి ఫోన్ చేద్దాం ఆగు. హలో సార్ గారు, ఏం చేస్తున్నారు?
ఆ, ఏం లేదు మేడం, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిన అయితే ఇక రూమ్లోకి వెళ్తున్నా, నువ్వు ఫోన్ చేసినావు.
గింత లేటా స్నానము? పొద్దున ఎయ్యవా ఏంది నువ్వు?
ఏ ఇక పొద్దున చలికి ఏ బుద్ధి అయితే లేదు, ఇక మెల్లగానే చేస్తానా, నాకేమన్నా పనా పాట? ఆ, ఇక బిజినెస్లు అంటే అట్లా వర్కర్సే ఉన్నారు, ఇక అంత చలికి ఏ బుద్ధి అయితే లేదు, అందుకే ఇక నేను మెల్లగా చేస్తాన్నా.
అవునా, సరే తి, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని ఫోన్ చేసిన.
అవునా, ఇంపార్టెంట్ విషయమా? గంత ఇంపార్టెంట్ విషయం ఏంటిదబ్బా, ఏంటి చెప్పు.
ఏది చెప్పుకో ఒకసారి, గెస్ చేయి చూద్దాం.
అబ్బో గెస్ చేయన్న, గెస్ చేసుడు అంటే కష్టమే కానీ దేని గురించి ఒకసారి ఒక హింట్ ఇయ్యి చూద్దాం, చెప్తాడా చెప్పడానికి ట్రై చేస్తా.
అబ్బా ఇంటిస్తే అట్టిగానే చెప్తావు, సరే తీగ నేనే చెప్తానా. రేపు ట్వంటీ టూ ట్వంటీ టూ ఏంటో తెలుసా? నా బర్త్డే రేపు.
ఆగో అవునా ఏంది రమ్య, నాకు ఈ విషయం ముందే చెప్తే అయిపో కదా. రేపేనా నీ బర్త్డే? అబ్బో నా బంగారం బర్త్డేనా? అయితే అయితే రేపు మనం బయటికి వెళ్దామా?
ఆ ఏందన్నట్టు అట్లా పెళ్ళి కాకముందు మా వాళ్ళు పంపిస్తారా బయటికి? నువ్వు బయటికి పోదామని అంటున్నావు, ఇంకేంది ముందే చెప్పిన కదా, రేపైతే ఈరోజు చెప్తాన్నా, ఇంకేంది ఇది ముందు కాదా ఏంది?
ఏ అట్లా కాదు బంగారం, ప్లీజ్ రేపు నీ బర్త్డే అంటున్నావు కదా, నీ బర్త్డే అంటే నాకు ఎంత స్పెషలో నీకు తెలియదు. రేపు నీకు చూపిస్తా ఎంత స్పెషలో. ప్లీజ్ ప్లీజ్ రేపు బయటకు పోదామా, నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తా.
అబ్బా నేనే నా బర్త్డే అని చెప్పుకొని నేనే బయటికి రావన్నా? లేదు లేదు, మా వాళ్ళు పంపరు, గట్లాంటివి ఏమన్నా కుదిరయి అవన్నీ ఏమన్నా ఉంటే ఇక మ్యారేజ్ తర్వాతనే.
అరే పిచ్చిదానమ్మ, నువ్వు చెప్పకుంటే నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు. నేను ఇంకొన్ని రోజులు అయితే నేనే అడిగేదాన్ని కానీ నాకేం తెలుసు ఈ నెలలో నీ బర్త్డే వస్తుంది అని చెప్పు. ప్లీజ్ రా ప్లీజ్, కావాలంటే నేను మీ అమ్మను వచ్చి అడుగుతా, మీ అమ్మను బాపును కూడా అడుగుతా. ప్లీజ్ ప్లీజ్ నేనైతే రేపు మీ ఇంటికి వస్తా, నువ్వు నాతోటి బయటకు వస్తాను గంతే.
ఏయ్ నువ్వైతే రాకు చెప్తాను నేను మా ఇంటికి. ఏమో ఇప్పుడే ఊకత్తానంటే మా వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు. నేను ఎటు రాను, నాకు తెలియదు, నాకైతే సంబంధం లేదు చెప్తానా.
లేదు లేదు, రేపు నా బంగారం బర్త్డే అంటే అబ్బో నేను ఎట్లా రాకుండా ఉంటా. అచ్చుడే నిన్ను బయటికి తీసుకువెళ్తా, మీ వాళ్ళని అడుగుతా, నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తా. ఆ సర్ప్రైజ్ చూసి నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు గంతే. రేపు నువ్వు వస్తాన్నావు, రేపు నేను మీ ఇంటికి వస్తా, నిన్ను పిక్ చేసుకొని బయటికి వెళ్దాం మనం.
అరే ఒకసారి నేను చెప్పేది విను.
నేనేది లేదు ఏం లేదు. సరే సరే బాయ్ బంగారం, ఇక నా ప్లాన్స్ నాకుంటాయి, ఇక నేను తర్వాత ఫోన్ చేస్తా. బాయ్ బాయ్ బంగారం.
హలో హలో, ఈ అవ్వ కడి వేసి పాడేసిండు కదా. ఓర్ని అవ్వ, ఈయనకు చెప్పకున్నా అయిపో, రేపే చెప్పినా అయిపో. నేనేందో పుసుక్కన ముందు చెప్పితి, ఈయననేమో రేపు అత్త అంటాండు. మా వాళ్ళు బయటికి పంపిస్తారే ఏమనుకుంటారు? ఇప్పుడు ఎంగేజ్మెంట్ కూడా కాకపోయి జస్ట్ మన పిల్లగాడని అనిపించుకున్నారు. ఎంగేజ్మెంట్ అయితేనేమో సరే ఎంగేజ్మెంట్ అయింది ఇక బయటకు పోతారు అని అనుకుంటారు. అమ్మోళ్ళేమో ఎంగేజ్మెంట్ చేయ అని చెప్పనే చెప్పితిరి, పైసలు లేవని. ఈయననేమో గిట్ల చేస్తాడు, అద్దు అంటే మాట వినే రకమే కాదు. ఏమోతి అని అత్త అన్నాడు, ఏం జరుగుతుందో ఏమో పో. ఈ అమ్మ బాపు పంపిస్తేనే పోతా, పంపించకుంటే నేను ఎందుకు పోతా కానీ.
ఇదేంది ఈయన ఇంకా అత్తలేడు, కనీసం ఈరోజు ఒక్కసారైనా ఫోన్ చేయలేదు. మరి ఏం చేస్తున్నావే సప్న అని కూడా చేయలేదు. మరి ఏమైంది, అత్తడా రాడా, ఇంకా లేట్ అవుతుందా? ఒకసారి ఫోన్ అన్న చేద్దామా ఆగు మరి.
హలో సప్న చెప్పే.
ఆ నేను చెప్పుడు కాదు, అసలు ఏమైంది నీకు ఈరోజు ఫోన్ అన్న చేయలేదు? మధ్యాహ్నం ఎప్పుడైనా చేసేటోడివి, ఏమైంది, వర్క్ ఎక్కువ ఉందా?
అవునే ఈరోజు మస్తు వర్క్ ఉన్నది, ఈరోజు లేట్ అవుతుంది. మళ్ళీ ఈరోజు మా కొలీగ్స్ తోటి కొంచెం చిన్న పార్టీ ఉంది, బాగా లేట్ అవుతుంది. సరేనా, నువ్వు తినేసేయి, తిని టాబ్లెట్లు వేసుకో. ఇది చెప్దామని నీకు అప్పటి నుంచి చేద్దామంటే ఏడా ఏడ రికం లేను నేను, ఒక్క పది నిమిషాలు కూడా రికం లేనే, సారీ.
అవునా, మరి ఈ ముచ్చట నువ్వు అప్పటి నుంచి చెప్పకపోతివి, మరి నాకు ఏమైంది ఈ రోజు ఒక్కసారైనా ఫోన్ చేయలేదు, నాకు అట్లా అనిపించింది. సరే అయితే ఎంత టైం అవుతుంది మరి నైట్ వచ్చేసరికి?
ఏమోనే ఎంత టైం అవుతుందో, పదకొండు అవుతుందో పన్నెండు అవుతుందో తెలియదు. సరే నువ్వైతే నా గురించి వెయిట్ చేయకు, టాబ్లెట్లు వేసుకొని తిని పడుకో సరేనా? ఇక డోర్ ఎట్లా అమ్మనేది ఇస్తుంది కదా. నువ్వు నా గురించి వెయిట్ చేసుకుంటా ఉండకు. ట్వెల్వ్ అవుతుంది లెవెన్ థర్టీ అవుతుందో తెలియదు, నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను.
అబ్బో గంత టైం అవుతుందా? నువ్వు ఎన్నలేంది పార్టీ గిట్టి అని అంటాను కొలీగ్స్ తోటి, అవసరమా పార్టీలు? సప్పుడేక రాకనాట గిట్లాంటి టైంలా గట్లా ఎందుకు తాగుడు తిరుగుడు అవసరమానే?
అరే నేను ఎప్పుడన్నా అన్నానానే పార్టీ గిట్టి అని? ఇదే ఫస్ట్ టైం అయ్యే ఇక మా కొలీగ్స్ తోటి చిన్న పార్టీ అనుకున్నాం, ఇక అది ఈ రోజు అవుతుంది. నేను ఎప్పుడన్నా రోజు తాగుతానా నానే గట్ల మాట్లాడుతాను? ఈరోజు ఒక్కరోజే కదా.
ఏమో ఇక సరే తీ నీ ఇష్టం, కానీ తొందరరా బాగా తాగుకు సరేనా? జాగ్రత్తగా రా. అయినా వెహికల్ లేదు కాబట్టి ఏం కాదు, కానీ మరి నీకు అప్పుడు బస్సులు దొరుకుతాయా?
చూస్తేనే ఇక దొరకకుంటే క్యాబ్ బుక్ చేసుకున్నాడు అవుతుంది. ఏం కాదు నేను ఎట్నో అత్త, నువ్వేం టెన్షన్ పడకు సరేనా?
ఆ సరే తీ, అయితే ఏం లేదు అత్తమ్మకి ఈరోజు కొంచెం మార్నింగ్ బాగా ఫీవర్ వచ్చింది. ఇక మీకు చెప్దామంటేనేమో మరి బిజీ ఉన్నారు కావచ్చు, మరి ఒక్కసారైనా ఫోన్ చేయలేదు. చేస్తే చెప్దాం అనుకున్నా కానీ మీరు ఫోన్ చేయలేదు. అత్తమ్మకి ఈరోజు కొంచెం బాగా జ్వరం వచ్చిందండి. ఇక గోలిచ్చి చాయ్ పెట్టి తాగిన, చాయ్ పెట్టి తాగిచ్చిన. మరి కొద్దిసేపు పండుకున్నది, ఇక మధ్యాహ్నం అన్నం వేసి ఇచ్చిన, మళ్ళీ వండుకున్నది. మరి ఇప్పుడు ఒకసారి పోయి చూసి రావాలి మరి జ్వరం ఎట్లుందో.
అయ్యో అవునా, అమ్మకు జ్వరం వచ్చిందా అయితే? మరి చెప్తలేవేందే, ఫోన్ చేసి చెప్తే అయిపో కదా. నేను డాక్టర్నా డాక్టర్ కన్నా ఫోన్ చేసి ఇంటికి రమ్మనేటోన్ని. ఇప్పుడు తగ్గిందా లేదా మరి?
ఆ అప్పుడు మధ్యాహ్నం అన్నం వేసేటప్పుడు చూసినా కొంచెం తగ్గింది, కానీ మరి ఇప్పుడు ఒకసారి మళ్ళీ పోయి చెక్ చేసి వస్తా, ఎందుకైనా మంచిది. ఇక జ్వరాలను నమ్మేటట్టు లేదు అందుకే.
అవునా సరే తీయే, జాగ్రత్త చూసుకో మరి. అన్నము అన్నం తినబుద్ధి కాకుంటే శ్వేతని గిట్ట చపాతి వేయమను సరేనా? నైట్కు అన్నము తినద్దు కదా జ్వరం మీద గట్లా. సరేనే మరి ఒకసారి పోయి చూసి నాకు మళ్ళీ ఫోన్ చేసి చెప్తావా?
ఆ ఇక నేను ఆమెకు అన్ని చెప్పన్నా, శ్వేతకు చపాతీ అది చేయి చేయి అని ఆర్డర్లు ఇస్తే ఆమె ఏమనుకుంటా చెప్పు. ఇక ఆమె ఏకుంటే ఇక నేనే ఎత్తా అని చెప్పా. ఇక అత్తమ్మ నేనాయే, వాళ్ళ మేనత్తమ్మ నేనాయే తెలియదా మరి జ్వరం వచ్చింది చపాతీ చేయాలని. ఏమో ఇక ఆమె చేసేటట్టు లేదు, ఇక నేనే ఎత్తా. ఒకవేళ జ్వరం ఉంటే ఇట్టా నేనే ఎత్తా, ఇక లేకుంటే ఇట్టా అన్నమే తినమంట.
సరే తీయే నీ ఇష్టం మరి, స్ట్రెస్ తీసుకోకు. అమ్మ మందమే ఒక రెండు రొట్టెలు వేసి అంతే సరేనా?
ఆ సరే అండి, మీరైతే జాగ్రత్త, ఎంత వీలైతే అంత తొందర రావడానికి ట్రై చెయ్యర్రి సరేనా? జాగ్రత్త, ఎక్కువ తాగుకుర్రి.
సరేనే బాయ్ మరి, జాగ్రత్త, నువ్వు టాబ్లెట్లు అయితే వేసుకొని పడుకో సరేనా?
ఆ సరే అండి, ఉంటాను ఇక. ఈ అవ్వ మంచిగానే కొలీగ్స్ తోటి ఈరోజు పార్టీ ఉన్నదట, ఎంత నైట్ అవుతుందో ఏమో, ఎంత తాగత్తాడో అదే భయం. అసలే రోజులు మంచిగా పాడలేవు. ఆ ఇంకా నయం తీయనకైతే బైక్ లేదు, బండి మీద వస్తే కొంచెం అటు ఇటు భయం అవుతుంది. అయితమైతే ఇక క్యాబ్ అన్న అన్న బుక్ చేసుకుంటాడేమో, అయితమైతే ఇక చేసుకొని. అత్తమ్మకు జ్వరం తగ్గిందో మళ్ళీ ఒకసారి పోయి చూసొద్దాం.
అగో ఈడున్నారా అత్తమ్మ? మీరు మీ రూమ్లో చూస్తే లేరు, మరి ఎటు వేరని నేను ఇటు వత్తన్నా. ఏమైంది అత్తమ్మ, జ్వరము అట్లనే ఉన్నదా?
ఆ, ఇక గట్లనే ఉన్నదే, కొంచెం మా తగ్గింది కానీ.
అయ్యో ఇదేం జ్వరం, మళ్ళా పేయి కాలుతుంది కదా అత్తమ్మ, మరి మా తగ్గింది కదా అని అంటారు. అయ్యో రామా, జ్వరం బాగా వచ్చింది. డాక్టర్ ఇప్పుడు ఏత్తే అత్తడో మరి ఫోను ఈయనను చేయమంట మరొకసారి. ఈ జ్వరము అత్తంది పోతాంది అత్తంది పోతాంది, మధ్యాహ్నము లేకుండే కదా అత్తమ్మ, మళ్ళా పెయ్యి వేడైంది.
ఏమోనే ఇక అదే తగ్గుతుంది, కొద్దిసేపు అయినాక మా తగ్గుతుంది, ఏం టెన్షన్ పడకు. ఆ గోళీ రేపు మళ్ళీ ఒకటి వేసుకుంటా.
ఆ గట్లెట్ల తగ్గుతుంది అత్తమ్మ, గోళీలు ఎక్కువ వాడద్దు, పారాసిటమాల్ ఇప్పటికే రెండు వేసుకున్నారు, మూడు వేసుకుంటే ఎట్లా? ఆగుర్రు, నేను తడి బట్ట తీసుకొచ్చి మరి తలకు పెడతా, మరి అట్లనన్నా తగ్గుతుందో చూద్దాం.
అయ్యో ఎందుకే నీకు శ్రమ, శ్వేతను రమ్మను పో, అది ఏత్తత్తి, ఎందుకు శ్రమ పడుతున్నావు చెప్పు.
ఆ కాదత్తమ్మ, నేను రమ్మనుడేంది, ఆమె చూస్తలేదా మరి అత్తమ్మ గిట్లున్నది మరి చేద్దాము అని లేదా? నేనే చెప్పాను అత్తమ్మ, నేను చెప్తే ఆమెకు ఆర్డర్ వేసినట్టు కాదా? నాకు మంచి అనిపించేది. అయినా నాకు మీకు సేవలు చేయడంలా నాకు ఎట్లాంటి అభ్యంతరము ఏం లేదు, నా ఇష్టపూర్తిగానే ఎత్తన్నత్తమ్మ, మీరు గట్లేమనుకోకుర్రి.
ఏం చేయనే దానికి ఈ మధ్య మనసు మంచిగుంటలేదు. వాళ్ళ డాడీ ఇక పెళ్ళి అనేసరికి ఇక వాళ్ళ డాడీ ఆఫీస్లో పొంట అటు ఇటు పని ఉంటుందని మాట వెనకెత్తండని దానికి అట్లా మంచిగా అనిపించలేదు. అందుకే అది అది కూడా డల్గానే ఉంటుంది.
ఏమో అత్తమ్మ, సరే అయితే ఆగుర్రి, నేను తడి బట్ట తీసుకొని అత్త కొసేపు తలకు పెడితే మనన్నా మరి చల్లబడుతుందో చూద్దాం.
నాకు ఎన్నడూ ఇంత జ్వరం అన్న రాలేదు, ఎంత గట్టిగా ఉండే. ఈరోజు నాకంతా ఎటు మంచిగా అనిపించలేదు, ఎందుకో మనసు మంచిగా అనిపించలేదు. ఏమైంది అసలు నాకు ఎటు అర్థమైతలేదు. ఈ జ్వరము అత్తంది పోతాంది తగ్గుతాంది అత్తంది. పాపం సప్నను ఇబ్బంది పెట్టుడు అవుతుంది. అవునే సప్న, సీనుగాడు ఏమైంది ఈరోజు ఇంకా రాలేదు ఆఫీస్ నుంచి, ఫోన్ గిట్ట వేసిండాడు?
ఆ చేసిండత్తమ్మ. అయితే ఈరోజు ఆనకు ఆఫీస్లో కొలీగ్స్ తోటి ఏదో చిన్న పార్టీ ఉందట, ఇక లేట్ అవుతుంది అని అన్నాడు. నా కోసం వెయిట్ చేయకుర్రి పడుకోర్రి అని అన్నాడు.
అయ్యో ఏం పార్టీయో ఏమోనే, ఎందుకు అట్టిగా సప్పుడేకి ఇంటికి రమ్మనకపోయాను. అసలే రోజులు మంచిగా అయ్యి పాటలు కాలేదు. ఆ, మళ్ళా ఎట్లత్తడే నైట్ల పూట బస్సులు దొరుకుతాయి అట్నా?
ఏమో అత్తమ్మ, బస్సులు దొరకకుంటేనట ఏ క్యాబ్ ఏదో బుక్ చేసుకుంటాడట. ఏ మరి ఆయన ఇష్టం, నేను అద్దు అని అంటేనేమో అట్లా అంటాడు, ఎప్పుడో ఒకసారి చేసుకుంటే గిట్లా అంటున్నావు అని అట్లా అంటాడు.
సరే తీ, ఏ ఆడు ఎన్నడూ పోలేదు కదా, అందుకే అట్లా అన్నాడు కావచ్చు. సరే తీ.
కొసేపు చూద్దాం అత్తమ్మ, మరి తడి బట్ట పెడతాను కదా, కొంచెం పెయ్యి చల్లగా అయితే గిట్ట ఏం కాదు, లేకుంటే మళ్ళీ ఒక గోళీ ఎత్తాగు మరిగా. ఇప్పుడు డాక్టర్ ఫోన్ చేస్తే అత్తడు రారో, రేపు పొద్దున ఒకే ఒకవేళ తగ్గకుంటే పొద్దున్నే రమ్మందాము, బావకు ఫోన్ చేసి తొందర చెప్పుదాం.
సరే తీ, ఏ మా తగ్గుతత్తి, నువ్వేం టెన్షన్ పడకు, మా తగ్గుతత్తి. ఏ ఇది మరి ఎన్నెల్లేంది గిట్ల జ్వరం వత్తంది పోతాంది, పెద్ద జ్వరమో ఏమోనే నాకు భయమై పాడైతాంది.
ఏ గట్లే ఎందుకు భయపడతారు అత్తమ్మ, దేనికైనా స్ట్రాంగ్గా ఉండాలి. అబ్బో మీరు ఎప్పటికీ నవ్వుకుంటే కిల్లకిల్లలు ఆడుకుంటుండేటోళ్ళు గిట్లా గింత చిన్నదానికి గట్ల అయితే ఎట్లా చెప్పుర్రి, తగ్గుతుంది తగ్గుతుంది అని. సో దోస్తులు సూచి రావుల్లా మన వీడియో. ఇక లచ్చవకైతే బాగా జ్వరం వస్తుంది. ఇక సప్ననైతే వాళ్ళ అత్తను మంచిగా చూసుకుంటది ప్రేమగా. మన లత్తమ్మకు జ్వరం తగ్గుతుందా ఈ లేదా ఏంది, ఆ మరి సీను ఫుల్ లేట్ అవుతుంది అన్నాడు, ఎంత టైం అవుతుంది ఏంది, ఏమన్నా జరుగుతుందా, మరి క్షేమంగా ఇంటికి వస్తాడా, మరి అట్లనే రేపు రమ్య బర్త్డే, రమ్య బర్త్డే ఇంటికి వస్తే మరి వాళ్ళు ఎటు వెళ్తారు, ఏం సర్ప్రైజ్ ఇస్తారు ఏందన్నది రేపటి ఎపిసోడ్లో అయితే చూద్దాం. దోస్తులు మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటున్నాయి కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే హైప్ చేస్తారా దోస్తులు, హైప్ చేస్తేనే మన వీడియోస్ YouTube ఇంకా ముందుకు పుష్ చేసే అవకాశం ఉంటుంది. చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా హైప్ ద్వారా పాయింట్స్ ఇవ్వండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.